Hi friends, welcome to Swathi blogs. ఈరోజు నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చానండి. చూడండి, మా అక్క వాళ్ళ బాబు వీడు దాంట్లో బాల్ వేసుకొని బాల్ ఆట ఆడుతూ ఉంటాడు. చూడండి, ఇక్కడ ప్యారెట్స్ అండి, ప్యారెట్స్, ఫోర్ ప్యారెట్స్. చూడండి, ఫోర్ ప్యారెట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూడండి పైకి ఎలా ఎక్కుతున్నాయో అవి. చూడండి, గుడ్లు కూడా పెట్టాయి. త్రీ త్రీ అయితే ఒకటైతే పగిలిపోయింది, ఇంక రెండు ఉన్నాయి చూడండి. అలాగే ఇది మా పాప, ఇది అన్న వాళ్ళ పాప, ఇది అన్న వాళ్ళ పాప. హాయ్ చెప్పండి అందరూ. పదండి లోపలికి. ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాం కదండి. వాళ్ళైతే మా అక్క జ్యూస్ తయారు చేస్తుంది, తర్బూజా జ్యూస్. ఇది మా అక్క వాళ్ళది హౌస్. మేము వచ్చాం కదా, వచ్చిన సందర్భంగా పిల్లలు చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. ఇదన్నమాట. మా అక్క వాళ్ళ పాప అయితే గ్లాసులు పట్టుకొని తిరుగుతుంది జ్యూస్ కోసం. ఇదైతే తాగదు నాకు తెలిసి, జ్యూసు జ్యూసు అని చెప్పి తిరుగుతూ ఉండింది. ఇది మా అన్న వాళ్ళ పాప. హాయ్ చెప్పానమ్మా, ఎలా ఉన్నారు అని అడుగు
ఎలా ఉన్నారు?
పెద్దగా.
ఎలా ఉంటారు?
ఇది మా బ్యాచ్ అండి. మా అన్న వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా అక్క వాళ్ళ పిల్లలిద్దరు, మా పిల్లలిద్దరు. మా పిల్లలైతే మీకు ఆల్మోస్ట్ తెలుసు. ఇది మా అన్న వాళ్ళ పాప, ఇది మా పాప, ఇది మా అన్న వాళ్ళ పాప పెద్దది, ఇదేమో చిన్నది. ఇది అష్మిత. హాయ్ చెప్పు అష్మిత, ఎలా ఉన్నారు అందరూ అని అడుగు.
ఇది చేసుకోమ్మా మైక్.
ఇదైతే మా అక్క వాళ్ళ పాప చిన్నది. బాబుని మీకు నేను బయట చూపించాను కదా. వీడైతే మా బాబు, వాడైతే అక్కడ నిలబడి ఉన్నాడు కదా, వాడైతే మా అక్క వాళ్ళ బాబు. పదండి, ఇప్పుడు జ్యూస్ అయితే తయారు చేద్దాం, తర్బూజా జ్యూస్. తర్బూజా అయితే మనం ఆల్రెడీ కొంచెం కొంచెం చిలక తీసి పెట్టుకున్నాం. ఇప్పుడు అది పూర్తిగా చిలక తీసుకొని దాన్ని మనం జ్యూస్ చేసుకుందాం. తర్బూజా జ్యూస్ ఎలా చేయాలో చూద్దాం ఈరోజు. మనం ముందుగా చిలక అంతా తీసేసుకొని దాని తర్వాత కట్ చేసుకుందాం దీన్ని. ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో ఉన్న ఇత్తనాలన్నీ బయటికి తీసేసుకుందాం. వీటిని శుభ్రంగా వాష్ చేసుకున్న చిన్న చిన్న పీసెస్ అట్లా కట్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకుందాం దీన్ని. ఇది చూడండి, మా అక్క వాళ్ళ పాప ఏదో కొత్త పాట ఒకటి పాడుతుంది, వినండి. పాడమ్మా. చూడండి, పిల్లోడి డైపరు కొత్తది మార్చలేదా? చూడండి పిల్లలు ఎంత ఇంటెలిజెంట్గా ఉన్నారు. ఇప్పుడు కొంచెం అంత పపితా కూడా ఉంటే కొంచెం అంత పపితా కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం పీసెస్ అన్ని కట్ చేసుకున్నాం కదా, మా అక్క అయితే చాలా నీట్గా పెట్టిద్ది ఇల్లు. చూడండి సామాన్లు అయితే ఎన్ని ఉన్నాయో. This is micro oven. ఇదనమాట వీళ్ళ హౌస్ అయితే. ఇప్పుడు మళ్ళీ జ్యూస్ దగ్గరికి వచ్చేసాం. ఇప్పుడు జార్ తీసుకున్నాం. జార్లో ఇప్పుడు ఫ్రూట్స్ వేసుకున్నాం. ఇప్పుడు అన్నీ మనం జార్లో వేసుకుందాం పీసెస్ మొత్తం. ఇప్పుడు కొంచెం షుగర్ వేసుకుందాం, పంచదార. అది ఆల్మోస్ట్ తీయగానే ఉంటుంది తర్బూజా, అందుకనే ఒక రెండు మూడు చమ్మచ్చులు షుగర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. ఇందులో రెండు యాలక్కాయలు వేసుకుందాం, ఎందుకంటే టేస్ట్ మంచిగా ఉంటుంది యాలక్కాయలు వేసుకోవడం వల్ల. ఇప్పుడు మనం పాలను యాడ్ చేసుకుందాం. పాలు యాడ్ చేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకొని తర్వాత గ్లాసుల్లో పోసుకొని తాగేద్దాం. పిల్లలైతే చూడండి చాలా ఆతృతంగా ఉండారు తాగడానికి. జ్యూస్ అయితే తయారైపోయింది. ఇదండి మా పిల్ల సైన్యం, తాగడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. తాగండి తాగండి తొందరగా తీసుకొని. ఫ్లేవర్ అండి, మా అక్క బూస్ట్ వేస్తుంది. హార్లిక్స్ అయితే చాలా బాగుండిద్ది అంట, కానీ హార్లిక్స్ అయిపోయింది, అందుకనే బూస్ట్ వేసింది. తాగి తొందరగా పిల్లలు టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. తాగి ఉంగులి నై రక్తే రోమి తాగి టేస్ట్ తొందరగా తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. వినపడతల్లా నాకు. అదండి టేస్ట్ అయితే సూపర్గా ఉందంట. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. Bye bye.